Happy Diwali! Happy Diwali! Happy Diwali! Happy Diwali!
Hi అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో మీ అందరికీ హ్యాపీ diwali. సో మార్నింగ్ నుంచి అయితే నార్మల్ డే లాగానే ఉందండి ఈరోజు. సో ఈవినింగ్ అయిన తర్వాతనే తెలుస్తుంది అస్సలైన diwali అనేది. అది కూడా మన రాజస్థాన్లో, అంటే మన సౌత్ కన్నా వేరే స్టేట్స్లలో ఇంకా ఎక్కువగా చేస్తారు. ఇప్పుడైతే టైము ఫైవ్ థర్టీ అయిందనమాట. సో ఇంకా మేము మా అక్కుగాడైతే పడుకొని ఇప్పుడే లేచినాడు. చింతల్లి అయితే అస్సలు పడుకోలే. ఇంకా మా సార్ అయితే ఇంకా ఈవినింగ్ కోసం అని డ్రెస్ ప్రెస్ చేసుకుంటున్నారు. సో అండి ఇంకా ఒక్కొక్కరం ఒక్కొక్కరము రెడీ అయిపోతాము. ఇంకా కొంతమంది కూడా పిలిచినారనమాట. సో మేము ఇక్కడ మేము కొత్తగా వచ్చినాం కాబట్టి మాతో సరిగా ఎవరు ఉండరు ఇక్కడ. సో మాకు కూడా అంతగా ఇక్కడ ఉండాలని కూడా అనిపించదు. మేము మా పాత బ్లాక్కే వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు కొన్ని ఐటమ్స్ కూడా అంటే ఇంట్లోనే చేశాను, ప్రతిసారి బయట నుంచి తీసుకునేదాన్ని. సో మన సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే చాలామందికి చాలా ఇష్టం అన్నమాట. అదిగోండి, అబ్బా ఒక వారం నుంచి ఇవే సౌండ్లు. మన సైడ్ అంతగా నేను చూడలేదు, కానీ ఇక్కడ ఒక రెండు వారాల నుంచే క్లీనింగు, ఇంటిని ఎంత డెకరేషన్ చేస్తారంటే కొత్తగా వచ్చిన పెళ్లి కూతురు ఎట్లా ఉంటుందో అంత నిగ నిగ నిగలు ఆడిచ్చేస్తారు. ఓన్లీ ఈ దివాళీకి మాత్రమే నేను చూసిండేది. సో ఇంకా ఒక్కొక్కరు లైటింగ్తో ఇంకా మంచి మంచిగా ముగ్గులతో అంటే రంగులు వేస్తారు కదా, సో అట్లాగా డెకరేట్ చేయడము. ఇంట్లో పిండి వంటలు అట్లా ఏం చేసుకోరు, ఏమున్నా కానీ బయట నుంచి అన్ని స్వీట్ షాప్లో నుంచే తెచ్చుకుంటారనమాట. సో ఈసారి మాది మూడో diwali రాజస్థాన్లో అనమాట. ఇక్కడ diwali ఎలా ఉంటుంది అనేది ఈరోజు వ్లాగ్. సో వ్లాగ్ని మిస్ కాకుండా తప్పకుండా చూడండి. సో నేనైతే ఈరోజు మా సార్ ఎప్పటి నుంచో అంటున్నాడు శారీ కట్టుకో శారీ కట్టుకో అనేసి. సో అందుకని ఈ శారీ కట్టుకుంటున్నాను. ఈ శారీ వచ్చేసి మా పెళ్లి శారీ అనమాట, నా పెళ్లి శారీ. సో అందుకనేసి ఇది తీసుకొని కూడా నేను తొమ్మిది సంవత్సరాలు అయింది. డ్రై క్లీనింగ్కి ఇచ్చి ఇలాగే పెడతాను ప్రతిసారి, ఎప్పుడు కట్టుకున్నా డ్రై క్లీనింగ్ చేస్తాను అనమాట. కానీ ఈ శారీ ఏంటంటే బాగా స్టోన్ వర్క్ ఎక్కువ ఉన్నందుకు కొంచెం భారీగా ఉంటుంది. సో అందుకనేసి నేను మంచిగా ఎప్పుడంటే అప్పుడు కట్టుకోను, కానీ ఇంకా మా సారీ ఏమో కట్టుకోమన్నాడు కదా అనేసి ఈరోజు కట్టుకోవాలనుకుంటున్నాను. సో నా మ్యారేజ్ శారీ ఎట్లా ఎలా ఉంటుంది అనేది మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. వీడియో నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి అవ్వ. సో ఇంకా రాజస్థాన్లో diwali ఎలా చేస్తారనేది ఈ వ్లాగ్లో చూసేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
और अपने फॉलोअर्स के सामने बड़ी बड़ी डींगे हाँकने लगा, लेकिन तब आसमान काला पड़ गया, फिर बिजली भी चमकने लगी।
देखिए देखो।
ये टॉपर ठोस धातु का बना है और।
हाय गाइस, देखिए हम लोग पटाखे जला रहे हैं गाइस, फूलझड़ी।
बाबा हम कर लेंगे इसको।
और देखिए ये पेंसिल। आपको आपके हाथ में क्या है? और एक चक्री।
चक्रा।
ये है।
సో ఇదండి నా ఫైనల్ లుక్. సో నా పెళ్ళికి వేసుకున్నాను ఇవన్నీ. ఇవన్నీ కూడా మా సారు పంజాబ్ నుంచి తెచ్చినాడు ఈ బ్యాంగిల్స్ అప్పుడు. సో ఈ బ్యాంగిల్స్ అప్పుడు ఈ శారీ కూడా మా నా పెళ్ళిది, ఈ చైన్ కూడా అంటే ఈ చిన్న నెక్లెస్ కూడా పెళ్ళి అప్పుడు వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు అనమాట అన్నీ వేసుకున్నాను. సో ఇది నా ఫైనల్ లుక్. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పిల్లలైతే ఎప్పుడో రెడీ అయ్యి, నేను ఇంకా రెడీ అవుతుండగానే మా పిల్లలైతే బయట పోయి కొన్ని కాల్ చేసి మళ్ళీ కిందికి కూడా పోయినారు. సో ఇంకా ఈ అంటే ఈ diwaliకి నేనేం స్వీట్స్ చేశానో ఇంట్లో చూపిస్తాను చేశానండి. ప్రతిసారి బయట తీసుకుంటుండిమి. సో మన సౌత్ ఇండియన్ కూడా కొంచెం ఫుడ్ టేస్ట్ చేపిద్దామని సో ఈసారి ఇదా చూపిస్తాను. ఇది వచ్చేసి సన్నకార చేసినాను. ఇంకోటి వచ్చి ఇది కార్న్ ఉంటుంది కదా, కార్న్ది మిక్చరా. సో ఇవి నిప్పట్లు ఫస్ట్ టైం చేసినాను, బాగా వచ్చేసినాయి. ఇంకా ఎవ్రీ ఇయర్ చేసేది ఈ రవ్వ లడ్డు అనమాట. భలే మెత్తగా ఉంటాయండి, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. సో ఇవన్నీ ఇప్పుడు కొంచెం కొంచెంగా ప్యాక్ చేసుకొని మా పాత క్వార్టర్స్ దగ్గరికి వెళ్తున్నాము. సో అక్కడైతే మనకు అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి అక్కడికైతే వెళ్తున్నాము. కొన్ని టపాకాయలు కొన్ని ఈడ కాల్చి అక్కడికైతే వెళ్తాము. కొన్ని అంటే వేరే వాళ్ళు కూడా పిలిచినారు ఇంటికి, వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాము. సో ఇది అండి, ఇంకా కొంచెం కొంచెం తీసేసుకుంటాం ఇప్పుడు. సో ఇంకా మా చిన్ను, అక్కు, మా సారు ముగ్గురు ఒకటే కలరు, నేను ఒక్కదానే కొంచెం డిఫరెంట్గా అయిపోయింది. సో బాణాలు కాల్చినారా? అయిపోయింది. ఇంకో రౌండ్కి కిందికి పోతున్నాము, పదండి ఇంకా పోదాం. మా పిల్లలు రెడీగా ఉన్నారు. మొత్తం ఇవి చూడండి, ఈ బాణాలకే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఎన్ని రకాలు తెచ్చుకున్నా అంటే ఇదిగో చూడండి, మా ఇంటి మొదట సింపుల్గా చేసినాము. ఇదంతా మా కింద, మా సార్ కింద వెళ్తున్నాడు. ఎక్కడ చూసినా భలే ఉంది ఈరోజు మాత్రం చూడ్డానికి.
पापा मैं स्टार्ट कर रही हूँ, मतलब
ఇంతసేపు మా పిల్లలు చేసినారు, ఇప్పుడు నా బారి.
मैं बहुत कर होते हैं।
దీని నుంచి ఇంకా తొందర అవుతుంది.
नहीं नहीं नहीं
ఇదేమా ఏ happy Diwali. Slow slow slow.
బావ్ దగ్గరికి రా, దగ్గరికి రా ఇట్లా.
ఇంకా చాలా బజ్జి అన్ని. సో అండి రెండు మూడు టపాకాయలు అయితే కాల్చినాము. ఇదిగోండి మా ఇంట్లో చూపిస్తాను. ఇదిగోండి ఆ బ్లూ ఉండేదే మంది అనమాట. మొత్తము బ్లాక్ లో అందరూ డెకరేషన్ ఫుల్ మస్తుగా చేసినారు. ఏ ఇండ్లు ఖాళీ ఉండదు. ఆ ఇండ్లు ఖాళీ ఉందంటే వాళ్ళు సెలవు పోయినట్ట, మిగతా వాళ్ళు పండగ చేసుకుంటున్నట్ట. మా పిల్లలకి చిన్న చిన్నవి తీసుకున్నాం అనమాట, అవి అయిపోయినాయి. ఇక్కడే షాప్ పెట్టినారు మళ్ళీ ఇప్పుడు. అదిగోండి బాణాలు తీసుకోవాలని. వస్తున్నాం పదా, తీసుకునే
తీసుకుంటాలే కొంతసేపు.
ఓకే ఇన్ లోగోं को वही थोड़ा आसानी हो। సో మా పాత క్వార్టర్స్ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ చూడండి ఎంత దగదగ మెరిసిపోతుంది. ఇక్కడ సైడ్ అయితే అందరు ఊర్లో పోయినట్టున్నారు, మొత్తం ఖాళీ ఉంది. ఇప్పుడు కలవడానికి వెళ్తాను. లో బాగా కొంచెం ఎక్కువ ఫ్రెండ్ గా ఉండేది ఆమె వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. ఏదో రాగానే ఏదో ఇవన్నీ ఇట్లా పెట్టినారు.
थोड़ा चले नहीं जी, मैंने कहा मैंने कहा
ఇంకా ఆమె అయితే చాయ్ చేస్తుంది మా కోసము. కిసు హాయ్ కరో, హాయ్ కరో కార్తీక్, హాయ్ కరో, హాయ్ హాయ్ బోలో. ये अच्छा लगा? సరే, ఆ మాకు తెలిసినటువంటి ఎదురుగా ఉత్తరాఖండ్ వాళ్ళు ఉన్నారనమాట. దివాళీకి వాళ్ళు ఇట్లాగా ఎర్రగా వేస్తారంట ఇట్లా. సో ఇట్లయితే రంగోలీ వేసినారు, హ్యాపీ diwali అని రాసేసినారు, అన్ని దీపాలు పెట్టినారు మొత్తము. ఇదిగోండి హ్యాపీ diwali అని ఎంట్రన్స్ లోనే ఇట్లా చేసినారు. సో ఫైనల్ అయితే ఇది. ఆ వీళ్ళ ఇంటికి వచ్చినాం కదా, క్లాస్ పోతుంది అనమాట ఆమె, అందుకనేసి ఆ వెనిలా ఐస్ క్రీమ్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా హోమ్ మేడ్ బిస్కెట్స్ అనమాట. కొంచెం భయ్యా బాజ్రీ బిస్కెట్స్ అనమాట. బాగా బేకింగ్ క్లాస్ పోయి మంచిగా నేర్చుకొని వస్తున్నారు వీళ్ళు. తెలుగులో నాకు తొందరగా గుర్తు రావడంలే. అదే టేస్టే ఇంట్లోనే చేసింది, మంచిగా బాగుంది. సో ఇప్పుడైతే తెలుగు వాళ్ళ ఇంటికి వచ్చినామండి. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వేసినారు. ఈ మెట్ల నిండా మొత్తము ఎల్లో ఎల్లో పూలు వేసినారు. ఇది చూడండి ఇట్లా ముగ్గు వేసి ఎంత బాగా దీపం పెట్టినారు. ఇదంతా దీపాలు పెట్టినారు. ఓహో ఓహో హ్యాపీ diwali అని ఎంత బాగా రాసినారు తెలుగు.
ఇప్పుడు ఇంకొక క్వార్టర్స్కి వచ్చినాం అనమాట. ఈ లైటింగ్ చూడండి ఎంత బాగుంది. నిజంగా నార్త్లో ఈ టైంలో నాకు భలే ఇష్టము ఈ diwali అంటే. చూడండి ప్రతి క్వార్టర్స్ లో lighting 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 full lighting. చిన్న వెళ్ళాడు అన్న వీడు బాగా అవునా? ఇవి నాకు పేరు తెలియదు. ఇవైతే మురు ఇవి మురుకులు, ఇవన్నీ home made home made laddu, sweet. అన్న కూడా ఇవ్వు తీసుకురాపో చిన్ను.
నార్త్‌లో పండగ అంటే ఒకటే అండి. ఒకరికొకరు స్వీట్స్ కంపల్సరీ ఇసుకుంటారనమాట. వాళ్ళు పండగ చేసినా చేయకపోయినా స్వీట్ బాక్స్ అనేది కంపల్సరీగా. అలాగా మేము ఎవరైతే ఇంటికెళ్ళామో వాళ్ళందరూ కూడా స్వీట్ బాక్స్ అట్లాగే ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని టపాకాయలు అవన్నీ కాల్చిన తర్వాత ఇంకొక తెలుగు వాళ్ళ ఇంటికొచ్చాము. చూడండి, తెలుగు వాళ్ళంటే చాలు ఇలాగా రంగోలీ వేసి భలేగా మంచిగా డెకరేషన్ చేసుకున్నారు. మా పిల్లలు ఇంక ఈ రోజైతే ఆగిందే లేదు. చూస్తున్నారు కదా వీడియో అంతలో ఎలా ఉన్నారు మా పిల్లలు, మస్తు అక్కడే భోజనం కూడా చేసుకున్నారు.
దూరం ఉండండి, దూరం ఉండండి. శనగలు, వడలు, పులిహోర.
నేను తినేసిన తర్వాత
మా చిన్నుగా ఆడుకునేది సరిపోలే కదా చిన్న.
मम्मा हम आ गए। मम्मा पापा ने देखो मेरे पसंद वाला पीना बना लो। हम अपने दोस्त के घर आए हैं। ये रहा गणेश।
గణేష్ హే చల్.
ये गणेश नहीं है, गणेश।
ఇది రెండో రోజు అనమాట. ఇంట్లో ఇంకా కొన్ని బాణాలు మిగిలినాయి. నార్త్ లో రెండు రోజుల diwali అవ్వదు, ఎన్ని రోజులు ఉంటే అన్ని కాలుస్తూనే ఉంటారు. ఏమైంది ఈ టైంలో డెకరేషన్లు మాత్రం మస్తుగా ఉంటాయి. ఇదేం బాము, ఇదేం బాము? కొట్టు చూద్దాం. మీ నాన్న ఎలిగక ముందే ఉరుకుతాడు. ప్రతిసారి మిస్ అయితా. కింద పెట్టండి, కింద పెట్టండి. దూర్ దూర్ దూర్. ముందు తీసుకొచ్చాడు కదా. ఏడుంది బా దీని వద్దు, ఈయనే కలిసినాయి. ఉండు క్యాండిల్.
టపాకాయలంటే భయపడే మా పిల్లలు కూడా ఈసారి మాత్రం మస్తుగా ఎంజాయ్ చేసినారండి. మేము లేకుండానే వాళ్ళు కాల్ చేసినారు. సో అలాగైతే ఈ ఇయర్ అయితే diwali ఇట్లా జరుపుకున్నాం అనమాట. సో మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.